కుక్క అత్యాశ. అనగనగా ఒక అడవి కుక్క ఉండేది. ఆ కుక్క ఆహారం కోసం అడవంతా తిరిగేది. తిరిగి తిరిగి అలసిపోయి నీరసించిపోయేది.
ఏంటో, ఎంత వెతికినా ఏం దొరకడం లేదు. ఇంకెన్ని రోజులు పస్తులు ఉండాలో
అని బాధపడేది. అయితే ఆ అడవి కుక్కకి ఒకరోజు మంచి మాంసం ముక్క ఒకటి దొరికింది.
చాలా రోజులకు నాకు ఎంతో ఇష్టమైన ఆహారం దొరికింది. కానీ ఇప్పుడు దీన్ని ఎవరైనా చూస్తే లాక్కుపోయే ప్రమాదం ఉంది. అందుకే వెంటనే ఇంటికి వెళ్ళి గుట్టు చప్పుడు కాకుండా ప్రశాంతంగా దీన్ని ఆరగించాలి
అనుకుని సంతోషంగా ఆ కుక్క మాంసం ముక్కను నోట్లో పెట్టుకుని తన ఇంటి వైపుకు బయలుదేరింది. దారి మధ్యలో పులి గాండ్రింపు వినిపించడంతో అటు చూసింది.
ఆ పులి ఇటే వస్తుంది. అది నన్ను చూస్తే ఇంకేమైనా ఉందా? ఈ మాంసం ముక్కతో పాటు నన్ను చంపుకు తింటుంది
అని వెంటనే ఒక చెట్టు చాటుగా నక్కింది కుక్క. తనను గమనించకుండా బాట గుండా పులి ముందుకు సాగిపోవడంతో మళ్ళీ ఇంటి వైపు నడక ప్రారంభించింది అడవి కుక్క. ఇంటికి వెళ్లే దారిలో ఒక నది ఉంది. ఆ నది దాటుతుంటే నీటిలో కుక్కకు తన ప్రతిబింబం కనిపించింది. ఆ కుక్క తన ప్రతిబింబం చూసి అది వేరే కుక్క అనుకుని భ్రమపడింది.
అరెరే, ఆ కుక్క నోట్లో కూడా మాంసం ముక్క ఉంది. అది నాకే దక్కితే ఎంత బాగుంటుంది. ఎంచక్కా రెండు మాంసం ముక్కలు 2 రోజులు హాయిగా తినొచ్చు
అని భావించింది.
అది మాంసం ముక్క విడిచిపెట్టాలంటే ముందు నేను నా అరుపులతో దాన్ని భయపెట్టాలి
అనుకుంది. దాంతో నీటిలో ఉన్న కుక్క వైపు చూసి గట్టిగా మొరిగింది. నోరు తెరిచిన వెంటనే నోట్లో ఉన్న ముక్క కాస్త కింద పడి నీటి పాలైంది.
అయ్యో, ఆ ముక్క కోసం నోట్లో ఉన్న మాంసం ముక్కని కూడా పోగొట్టుకున్నానే. నిజంగానే ఇవాళ పస్తులు తప్పేటట్టు లేదు
అని చాలా బాధపడింది. తర్వాత అడవి కుక్క నీటిలో ఉన్నది కూడా తన ప్రతిబింబమే అని నిజాన్ని గ్రహించింది. అత్యాశకి పోకుండా ఉన్న ముక్కను చక్కగా ఇంటికి తీసుకుని వెళ్ళి తింటే ఎంత బాగుండేది అని చింతిస్తూ మళ్ళీ ఆహారం వెతకడం మొదలుపెట్టింది. ఈ కథలో నీతేమిటంటే దురాశ దుఃఖానికి చేటు.